నాతో పాటు మత్తయి సువార్త మూడో అధ్యాయం ఏడో వచనం చదవండి, ఆరు ఏడు చదవండి. మైక్లో చదువు నాన్న.
తమ పాప
నాన్న ఒక్కసారి అక్కడ లలితక్కది మైక్ ఆన్ చేయండి.
తమ పాపములు ఒప్పుకొనుచు యోర్దాను నదిలో అతని చేత బాప్తిజం పొందుచుండిరి. అతడు పరిసయ్యుల్లోను సద్దుకేయుల్లోను
కొంచెం పెంచి నాన్న సౌండ్ అందరికీ వినబడేటట్టు అక్కది కూడా.
అతడు
నాన్న గట్టిగా చదువు. తమ పాపములు ఒప్పుకొనుచు
యోర్దాను నదిలో అతని చేత బాప్తిజమము పొందుచుండిరి.
అతని చేత అంటే బాప్తీసం ఇచ్చి యోహాను చేత బాప్తీసం పొందుతున్నారు.
అతడు పరిసయ్యులలోను సద్ సద్దుకైలలోను అనేకులు బాప్తిజం పొందు పొందవచ్చుట చూచి,
చదువుమా. పరిసయ్యులు సద్దుకైలు బ్యాప్టిజంకి వస్తుంటే చూసి
సర్ప సంతానమా,
సర్ప సంతానమా,
రాబో ఉగ్రతను తప్పించుకొనుటకు మీకు బుద్ధి చెప్పిన వాడెవడు? మారు మనసుకు తగిన ఫలము ఫలించుడి.
మారు మనసుకు తగిన ఫలము. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, మీ వాక్యపు వెలుగులో మా జీవితములను తీసుకొని వస్తుండగా మీరు మాతో మాట్లాడమని యేసయ్య పరిశుద్ధమైన నామమున ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. బ్యాప్టిజం తీసుకోవడానికి వస్తున్నటువంటి వారితో బాప్తిజం ఇచ్చి యోహాను గారు అంటున్న మాట ఏంటంటే ఒక చక్కని అద్భుతమైన మాట. ఏయ్, బ్యాప్టిజం తీసుకుంటే సరిపోదయ్యా, బ్యాప్టిజం తీసుకున్న తర్వాత మారు మనసుకు తగిన ఫలము ఫలించాలా. ఇంకొక మాటలో చెప్పాలంటే బ్యాప్టిజానికి ముందు జరిగేది మారు మనసు. Praise the lord. మారు మనసు అంటే అర్థమైందో తెలుసా? మనసును మార్చుకోవడం. క్రైస్తవులందరి జీవితంలో మొట్టమొదటి స్టెప్ ఏంటో తెలుసా? సువార్త విన్న తర్వాత, వాక్యం విన్న తర్వాత మొట్టమొదటిది జరగాల్సింది ఏంటంటే మారు మనసు జరగాల. బాప్తిసం ఇచ్చి యోహాను గారి బోధ అదే, యేసుక్రీస్తు ప్రభుల వారి బోధ అదే. పరలోక రాజ్యం సమీపించింది, దేవుని రాజ్యం సమీపించింది, మారు మనసు పొందుడి. మనసు మార్చుకోవాలా. ఈరోజు ఈ మాట జాగ్రత్తగా వినాలా. యేసయ్య సువార్త మనం విన్నాము, యేసు ప్రభు నిజమైన దేవుడని మనం తెలుసుకున్నాము, యేసు ప్రభు నామమున బాప్తిస్మము తీసుకున్నాము, సంఘములో చేర్చబడ్డాము, దేవుని ఇంటిలో చేర్చబడ్డాము. బాప్తిజం అనే మాట మనకు చాలా పరిచయము, మారు మనసు అనే మాట పరిచయము, సువార్త అనే మాట పరిచయాలు, ఇవన్నీ మనం బాగా వింటున్నటువంటి మాటలు. అయితే రక్షింపబడినటువంటి వారి జీవితంలో దేవుడు కోరుకుంటున్నటువంటి విషయం ఏంటో తెలుసా? వినండి. మారు మనసుకు తగిన ఫలము ఫలించాలి.
అంటే నువ్వు రక్షింపబడిన వ్యక్తివైతే రక్షింపబడినటువంటి వ్యక్తి జీవితంలో ఉండాల్సినటువంటి ఫలము కనబడాలా. రూట్ కనబడదు కానీ ఫ్రూట్ కనబడుతుంది. రూట్ కనబడుతుందా? రూట్స్, వేర్లు కనబడవు. చాలా జాగ్రత్తగా వినాలా. ఇప్పుడు మనం యేసయ్యను అందరం నమ్ముకున్నాం, దేవునికి స్తోత్రం, చప్పట్లు కొడదాం. అందరికీ మనం క్రైస్తవులు అని కూడా చెప్పుకుంటాం, దేవునికి స్తోత్రం. అయితే వాళ్ళు మనల్ని గమనిస్తూ ఉంటారు. మరి బాప్తిస్మం తీసుకోవడానికి ముందు, మారు మనసు పొందడానికి ముందు, ప్రభువుని తెలుసుకోవడానికి ముందు మన జీవితం ఒకలాగుండే. మరి వీళ్ళేమో ఇప్పుడు ప్రభువుని నమ్ముకున్నాను అంటున్నారు. ఆ ప్రభు గురించి కొంత గొప్ప మాకు తెలుసు, ఆయన పరిశుద్ధుడు, ఆయన మామూలోడు కాదు. ఆయన ప్రతి జాగ్రత్తకి నుండి భారతదేశంలో ఉన్న ప్రతి ప్రజకి యేసు ప్రభు అంటే చాలా ఇష్టం అండి. నిజంగా చెప్తున్నాను. హైందవ సహోదరులు కావచ్చు, ముస్లిం సహోదరులు కావచ్చు, వేరే రక రకమైనటువంటి మత సంబంధికులు కావచ్చు, యథార్థంగా చెప్తున్నాను, వారికి యేసు ప్రభు అంటే చాలా ఇష్టం. యేసు ప్రభు మీద మన భారతదేశంలో యేసయ్య మీద ఎవరికి కోపం లేదు. వాళ్ళే ఒప్పుకుంటారు కొన్ని సందర్భాల్లో. ఒక్కొక్కసారి నేను ఒక ఆయనను పిలిచాను, లోపలికి రంటే, లేదు సార్ అది పరిశుద్ధ స్థలం, నేను తాగున్నాను, నేను రానంటున్నాడు. అంటే ఆయనకు భక్తి చూడు, అంటే యేసు ప్రభు చాలా భక్తి, మంచి పరిశుద్ధుడు, నేను ఆయన సన్నిధికి ఎట్లా పోవాలని ప్రజలలో అటువంటి అద్భుతమైనటువంటి ఆలోచన యేసు ప్రభువుల వారి మీద ఉంది. ఇప్పటికీ చెప్తున్నా, నేను బల్లగుద్ది చెప్తాను, భారతదేశంలో ఉన్న హైందవులు కానీ ముస్లిమ్స్ కానీ వేరే ఇతర మత మతానికి సంబంధించిన వారు కానీ యేసయ్య మీద ఏ కోపము లేదు. చప్పట్లు కొట్టండి, నిజంగా చెప్తున్నాను ఇది. కానీ కోపం ఎవరి మీద ఉన్నది తెలుసా? క్రైస్తవుల మీద. ఏ ఎందుకు క్రైస్తవుల మీద? ఎందుకంటే వారి జీవితము వేరే. నెహ్రూ గారు అన్నారంట, ఈ క్రైస్తవుల మాటలు కోటలు దాటితే క్రియలు గడప దాటవు అని. మాటలు ఎక్కడ? కోటలు దాటిపోతాయి, క్రియలు గడప కూడా దాటవు. అంటే క్రియలు లేని జీవితం. ఇక్కడ యోహాను భక్తుడు బాప్తిజం ఇచ్చి యోహాను భక్తుడు ఏమంటున్నాడంటే, మారు మనసుకు తగిన ఫలము ఫలించండి. మీరు ప్రభువుని నమ్ముకుంటే, ప్రభువుని నమ్ముకుంటే ఎట్లా బ్రతుకుతారో పురుషులు కానీ స్త్రీలు కానీ కుటుంబాలు కానీ అట్లాగా బ్రతకండి. ఇప్పుడు చెట్టు మీద ఉన్న ఫలం కనబడుతుందా?
ఫలం కనబడుతుందా కనబడదా? మామిడికాయలు ఏరు కింద అయితే చెట్టు కొమ్మకైతాయా? మామిడికాయ చెట్టు అని అర్థమవుతుంది కదా. జామకాయలు కనబడతాయి కదా. ఏ ఫ్రూట్ అన్నా తీసుకోండి, కొన్ని కూరగాయలు లాంటి వేర్లు అవుతాయి, అది వేరే విషయం. కానీ ఫలాలు ఎక్కువ మట్టుకు ఎక్కడ కనబడతాయి? ప్రభువుని మనము నమ్ముకుంటే మన ఫలం కూడా కనబడాలా, మన జీవితంలో అది కనబడాలా. చాలాసార్లు ఎందుకు క్రైస్తవుల మీద వేరే వారికి కోపమో తెలుసా? సగం మట్టుకు వాళ్ళ కోపం న్యాయమే కూడా. ఎందుకంటే మనం బోధించేది ఒకటి లేదా వింటున్నది ఒకటి, మన బ్రతికి ఇంకొకటి ఇంకొకటి. ఇక్కడ కూర్చుంటున్నటువంటి వారిలో కొంతమంది ఉండుంటారు ఖచ్చితంగా. ఆదివారం రోజే భక్తి అనే ముసుగేసుకొని వచ్చేస్తాం. అక్టోబర్ రెండో తారీఖున అక్కడక్కడ రోడ్ల మీద సునేరి రుద్దుకొని గాంధీ తాతలాగా నిలబడ్డ పిల్లలు కనబడ్డారు నాకు. ఏ సునేరు రుద్దుకొని కళ్ళద్దాలు పట్టుకొని ఇట్లా చెక్ ఒక కర్ర పట్టుకున్నంత మాత్రాన గాంధీ అయిపోయిందా? ఈరోజు జాగ్రత్తగా వినండి, సంఘములో వస్తున్న వారందరూ క్రైస్తవులు కాదు. క్రీస్తుని మేము వెంబడిస్తున్నాము అంటున్నారు, క్రీస్తుకి పాటలు పాడుతున్నాము, క్రీస్తుకి మాటలు వింటున్నాము, మంచిదే. కానీ జీవితం ఏది? ఎక్కడ జీవితం? హలో, వింటున్నారా? మన చూపులు, మన నడకలు, మన క్రియలు, మన తలంపులు, మన చేష్టలు, మన నోటి మాటలు, మన పడక, మన నడక ఏ ప్రభువుకు తెలియదు అనుకుంటున్నారా? ప్రభువుకు తెలియదా? ప్రతి ఆదివారం ఒక ఆయన వచ్చి ఒక పాట పాడేటోడంట. మా నాన్నగారు పాస్టర్ గారుగా ఉన్నప్పుడు మౌలాలి అనే ప్రాంతంలో పాట ఇవ్వకపోతే అంటే, సార్ నాకు పాట కావాలి స్పెషల్ సాంగ్ అని. నాన్న చైర్ మీద కూర్చోలేకపోతే నాన్న జాన్ అక్కడ కూర్చో కుర్చీ మీద. వినండి, ఏం పాట పాడేటోడు అంటే అంటే ఆయన ప్రతిసారి వచ్చి, నేను కూడా చేరియుందు నచ్చట, నేను కూడా చేరియుందు, నేను కూడా చేరియుందు, నేను కూడా చేరియుందు, నేను కూడా చేరియుందు. అచ్చట అంటే పరలోకంలో. పాట పాడిండంటే బాగానే మొత్తం వచనాలు. సాయంకాలం అయినప్పుడు నాన్న అట్లా నడుచుకుంటూ పోతే మనోడు కళ్ళు కంపౌండ్లో నుండి వస్తుందంట. ఎక్కడి నుంచి చెప్పాలి, ఎక్కడి నుంచి? మా నాన్న అడిగిందంట, నాన్న పొద్దుగాల నేను కూడా చేరింది నచ్చట అన్నావు, ఇచ్చటనేనా?
ఇదేనా నేను కూడా చేరి ఉందు నచ్చటాన్ని పొద్దుగాల అన్నావు, మరి సాయంకాలం ఇక్కడ నుండి బయటకు వస్తున్నావు, పొద్దుగాల వాడినావు కదా, నేను కూడా చేరి ఉందు నచ్చట అనేది ఇచ్చటనేనా? ఈరోజు మళ్ళీ చెప్తున్నాను, భారతదేశంలో యేసుక్రీస్తు ప్రభు అంటే అందరికీ ఇష్టం అండి, మర్యాద మర్యాద. కానీ క్రైస్తవ జీవితాలు వాక్యానుసారంగా లేఖనానుసారంగా లేని కారణంగా ఈరోజు ప్రభుకి అవమానం తెస్తున్నటువంటి వారం అవుతా ఉన్నాం. వింటున్నారా? నాన్న కొంచెం ముందుకు జరగండి, కొంచెం ముందుకు జరగండి నాన్న. పాండు కొంచెం ముందుకు. వెరీ గుడ్ నాన్నజా. నాన్నకి కొంచెం ముందుకు రా నాన్న. రాజేందర్ వెరీ గుడ్, కంఫర్టబుల్గా పిల్లల మీద పడ, రైట్, వండర్ఫుల్. ఈరోజు దేవునికి అవమానం ఎందుకంటే నిజంగా మనము ప్రభు కోసము బ్రతకట్లేదు. యథార్థంగా మీ గుండె మీద చేసుకొని చెప్పండి ఇట్లా, నేను నా దేవుని మహిమ కొరకు బ్రతుకుతున్నాను అని మనం చెప్తున్నామా? కొంచెం స్త్రీలు కూడా పక్కకు జరగండి, మాట్లాడొద్దు. నాన్న కొంచెం అమ్మ నువ్వు మాట్లాడొద్దు, వినాల. కళ్ళు కాంపౌండ్ల నుంచి వస్తుందంట. ఇక మన క్రైస్తవులు ఇప్పుడు కళ్ళు కాంపౌండ్లు బంద్ చేసిర్రు అనుకోండి, ఎందుకంటే చాలా మంది కళ్ళు కాంపౌండ్లు పోయినాయి. ఇక క్రిస్మస్ వచ్చింది అనుకోండి, కొంతమందికి డిసెంబర్ నెల వస్తుంది, పైన స్టారు కింద బారు. చాలామందికి దేవునికి అవమానం కాదా? మీరు పని చేస్తున్న స్థలంలో, మీరు ఎక్కడైతే కూరగాయల దగ్గర పని చేస్తుండొచ్చు, స్కూల్లో పని చేస్తుండొచ్చు, ఇంకెక్కడెక్కడ పనులు చేస్తున్నారు ఉద్యోగం చేసే దగ్గర, నిజంగా చెప్పండి, మిమ్మల్ని చూస్తే అరే ఈ పిల్లోడు క్రైస్తవుడంట, ఎంత బాగుంటాడు భయ్ అని అంటారా? మా ఈమె కూలి పని చేస్తుంది కానీ భక్తురాలమ్మా, ఈమె అందరిలాగా మాట్లాడదు, అందరిలాగా చేయదు ఈమె అని ఎవరైనా అన్నారా నిన్ను బట్టి? వామ్మో, కొన్ని జాగాలకు పోతే మనోళ్ళ సౌండ్లు ఎక్కువ వినబడుతుంటాయి, కయ్య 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 కయ్య. అక్కడ అపరిచితుడు బయటకు వస్తాడు. ఆదివారం రోజు చాలామంది ఒక యాక్టింగ్ ముసుగేసుకుంటారు, చాలా భక్తి ముసుగేసుకొని వచ్చేస్తారు. చూడండి, యోహాను భక్తుడు ఇంకొన్ని మాటలు అంటాడు. లూకా సువార్త మూడో అధ్యాయం తీయండి, ఎనిమిది నుంచి చదవండి.
మారు మనస్సునకు తగిన ఫలములు ఫలించుడి.
లూకాస్ మారు మనసుకు తగిన ఫలం ఫలించండి.
అబ్రాహాము మాకు తండ్రి అని మీలో మీరు అనుకుని మొదలు పెట్టుకునవద్దు. దేవుడు ఈ రాళ్ల వలన అబ్రాహామునకు పిల్లలను పుట్టింపగలడని మీతో చెప్పుచున్నాను. ఇప్పుడే గొడ్డలి చెట్ల వేరున ఉంచబడి ఉన్నది గనుక
గొడ్డలి చెట్ల వేరు నుంచబడ్డది కనుక
మంచి ఫలము ఫలించని ప్రతి చెట్టును
మంచి ఫలము ఫలింపని ప్రతి చెట్టును నరకబడి.
నరకబడి అగ్నిలో వేయబడునని చెప్పెను.
ఇక్కడ ఇంకొక మాట కూడా అర్థం చేసుకోవాలా. ఫలాలైతే అందరూ ఫలిస్తారు, కానీ రెండు రకాల ఫలాలు ఉంటాయి. ఒకటి మంచి ఫలము, రెండవది చెడు ఫలము. ఏదో ఒక ఫలం అయితే ఖచ్చితంగా కొంతమంది ఫలిస్తారు. ఒకటి మంచి ఫలము ప్రభు కొరకు, రెండవది చెడ్డ ఫలము, దేవునికి అవమానం తీసుకొస్తారు. సరే, ఇక్కడ బాప్తిస్మం కొరకు వస్తున్నటువంటి వారిని యోహాను భక్తుడు ఇట్లా చెప్పగానే కొన్ని ప్రశ్నలు అడిగారు. అక్కడ చూద్దాం, అది చదువునాను. అందుకు జనులు, పదవచనం,
అలాగైతే మేమేమి చేయవలెనని అతన్ని అడగగా,
వాళ్ళు అడిగిండ్రు, వినండి, అయ్యా మరి మంచి ఫలాలు ఫలించాలంటున్నావు, లే గొడ్డలి పెట్టబడిందంటున్నావు, సరే ఇప్పుడు మేమేం చేయాలి? ఎప్పుడన్నా అడిగినరా ఎవరన్నా నా దగ్గరకు వచ్చి అడగలే వాక్యం విన్న తర్వాత, అన్నా ఈరోజు దేవుడు మాట్లాడిండి, ఇప్పుడు నేను ఏం చేయాలన్నా? వచ్చామా, విన్నామా, వచ్చామా విన్నామా చెప్పండి, పోయామా, అంతే. ఎందుకు వచ్చినావో తెలియదు, ఎందుకు ఏం వింటున్నావో తెలియదు, పోతున్నావు కదా. జనులు అడుగుతా ఉన్నారు, అక్కడ కామన్ పీపుల్ ఉన్నారు, సామాన్య ప్రజలు ఉన్నారు, వాళ్ళు అడుగుతున్నారు, అయ్యా మేము ఏం చేయాలని అడిగింది. చదవమ్మా.
అతడు రెండు అంగీలు గలవాడు ఏమీ లేని వాని,
బాబు మీ దగ్గర రెండు అంగీలు ఉంటే ఒక అంగీ ఏం లేనోనికి ఇవ్వండి.
ఆహారం గలవాడును అలాగూ చేయవలెనని వారితో చెప్పెను.
మీ దగ్గర ఆహారం బాగుంటే తిండి లేనోనికి కొంచెం తిండి పెట్టండి. అది మారు మనసుకు తగిన ఫలములో. Praise the lord, హల్లెలూయా. ఒక భాగం చూస్తున్నాం. ఎందుకు? ప్రజలలో ప్రేమలు అనురాగాలు లేవు, ప్రజలలో స్వార్థం ఉంది, ఎవరిని కావాల్సింది వాడే దోచుకుంటాడు. మహాత్మా గాంధీ గారు అన్నారు, మన దేశానికి ఒక పేరుంది, అన్నపూర్ణ అని. అన్నపూర్ణ అని పేరు అంటే అన్నము పుష్టిగా ఉంది భారతదేశం. కానీ మీకు ఒక విషయం తెలుసా? అన్నపూర్ణ అని పేరు పెట్టబడినటువంటి మన దేశం, మహాత్మా గాంధీ అంటాడు, అయినా కూడా రాత్రి కనీసం ముప్పై శాతం మందికి పైగా తిండి లేకుండా పడుకుంటున్నారు. కారణం ఏందో తెలుసా? ఎవని స్వార్థానికి కావాల్సిందే అంత సరిపోవట్లేదు, నింపుకుంటున్నాడు.
నింపుకుంటున్నాడు. నాది, నా ఇల్లు, నేను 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 నేను, అట్లనో ఇట్లనో ఎట్లనో మోసమో దగానో దౌర్జన్యమో ఏదో దొంగతనం అన్నీ కూడబెట్టుకోవాలి, కూడబెట్టుకోవాలి, కూడబెట్టుకోవాలి పక్కోళ్ళ గురించి. కానీ దేవుడు ఏమంటున్నాడు తెలుసా? నువ్వు నీతిగా న్యాయంగా కష్టపడి సంపాదించుకొని కూడబెట్టుకో. అయితే ఇంకొకటి కూడా ఉండు, ఎవరైనా ఒక అంగీ లేని వ్యక్తి కనబడితే నీకు రెండు అంగీలు ఉండొచ్చు, ఒక అంగీ ఆ వ్యక్తికి ఇచ్చేయి. చప్పట్లు కొట్టండి. ఈ ఇంత అద్భుతమైన మాటలు ఎక్కడ దొరుకుతాయండి? స్వార్థం ఉండొద్దు అంటున్నాడు సామాన్య ప్రజలకి. స్వార్థం ఉండొద్దు. నీ దగ్గర రెండు అంగీలు ఉన్నాయి, ఒక అంగీ లేదు వ్యక్తి కనబడ్డాడు, ఒక అంగి ఇచ్చేసేయి. భోజనం కావాల్సినంత భోజనం ఉంది, ఒక ఆయన తిండికి లేకుండా కష్టపడుతున్నాడు, ఆయనకు సహాయం చేయి. ఇట్లాగా మారండి మీరు అంటున్నాడు వారితో, జనులతో. ఇంకేమంటున్నాడు చూడండి నాన్న.
సుంకరులను బాప్తిజం పొందవచ్చి,
సుంకరులు కూడా వచ్చారు. సుంకరులు అంటే కలెక్టర్స్, ట్యాక్స్ కలెక్టర్స్. కొంతమంది ట్యాక్స్ కలెక్టర్లు వచ్చారు. వాళ్ళు ఏం అడుగుతున్నారు చదువునాన్న.
బోధకుడా, మేమేమి చేయవలనని అతన్ని అడగగా,
బోధకుడా, మరి మేమేం చేయాలయ్యా? సామాన్య ప్రజలకేమో అట్లా చెప్పినావు, రెండు అంగీలు ఉంటే ఒక అంగీ మన్నావు, ఆ భోజనం ఉంటే లేనోడికి పెట్టమన్నావు. మరి మేము ట్యాక్స్ కలెక్టర్లం, మేము ఇన్కమ్ ట్యాక్స్ కలెక్టర్లం, మరి మేమేం చేయాలా? చదవమ్మ.
అతడు మీకు నిర్ణయింపబడిన దానికంటే
మీకు నిర్ణయించబడిన దానికంటే ఎక్కువగా తీసుకోవద్దు.
ఎక్కువ తీసుకొనవద్దని వారితో చెప్పెను.
Praise the Lord, hallelujah. Tax కలెక్టర్లు నిర్ణయించబడిన దానికన్నా ఎక్కువ తీసుకుంటున్నారంటే ఏంది? ఉదాహరణకి గవర్నమెంట్ వారు పన్ను తీసుకోమన్నారు అనుకుందాం, రూపాయి తీసుకోమన్నారు, వీళ్ళెంత తీసుకుంటున్నారు? ఎవరైనా గుర్తుకొచ్చిరా ట్యాక్స్ కలెక్టర్ ఒక ఆయన మీకు డబ్బు మీద పిచ్చి బాగున్న వ్యక్తి? జక్కయ్య, thank you, Potti Jakkayya కదా, ఆయననే ఒప్పుకున్నాడు తన సాక్ష్యంలో. ఇప్పుడు అర్థం చేసుకోవాలా, నిర్ణయించబడిన దానికన్నా ఎక్కువ తీసుకునేది ఏంటిది? అది లంచం. వా, కరెక్ట్ చెప్పారు. ఈ లంచం తీసుకున్నటోళ్ళకి ఎప్పుడు బుద్ధి వస్తుందో తెలుసా? లంచం కారణంగా మంచం ఎక్కి రోగి అయినప్పుడు అప్పుడు కళ్ళు తెరవబడతాయి. సంపాదించిందంతా రోగాలకు పెట్టేస్తాడు, చివరికి ఆ మనిషే ఉండలేని స్థితికి వస్తాడు. లంచం గురించి ప్రభు చిత్తమైతే ఒకరోజు మాట్లాడతాను. లంచం ఎంత డేంజరో, ఎంత అపాయమో. ప్రస్తుతం ఆనందాన్ని ఇస్తుంది అది లంచం, మన అవసరతలు తీరుస్తుంది. కానీ రాబోయే భవిష్యత్తులో అది నిన్ను మంచాన్ని ఎక్కిస్తుంది.
ఆ డబ్బు పాము లాంటిది. అది ఇంట్లో ఒక పాముంటే పాము పెంచుకున్నవానికి మాత్రమే కాటేయదు సుమా, ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ వేసిపోద్ది. నువ్వు ఆ డబ్బుని పాములాగా ఇంట్లో తెచ్చి పెట్టుకుంటున్నావే లంచాన్ని, ఆ లంచముతో ఉన్నటువంటి ఆ డబ్బు నీకు మాత్రమే కాదు, నీ ఇల్లంతటికీ శాపమైపోతుంది. జాగ్రత్త, జాగ్రత్త, జాగ్రత్త. ఏ రకమైన మోసముతో డబ్బు తీసుకున్నా, అన్యాయముతో కానీ, వివిధ రకాల మోసముతో వేరే వారి దగ్గర డబ్బు తీసుకొని అది నువ్వు నువ్వు నీ ప్రయోజనాల కొరకు నువ్వు వాడుకుంటే అది మోసము. మోసగాన్లు దేవుని రాజ్యాన్ని స్వతంత్రించుకోలేరు. మన దగ్గర అటువంటి వాళ్ళు లేరని అనుకుంటున్నా, కానీ ఉంటే మాత్రం ఈ మాట నువ్వు మంచం ఎక్కినప్పుడే నీకు అర్థమవుతుంది. అప్పుడు డబ్బు కూడా నీకు అక్కర్రాదు, ఉన్నదంతా ఊడ్చుకుపోతుంది. నీవు ఒక పెద్ద ప్రమాదంలో ఉంటావు. లంచం ఎప్పుడు క్రైస్తవులు తీసుకోవద్దు, క్రైస్తవులు తీసుకోవద్దు. Praise the Lord, hallelujah.